హలో అండి, శారీ ప్లెయిన్ శారీ. సో నాకు రెగ్యులర్ కస్టమర్ వచ్చి ఫ్రెండ్లీ బడ్జెట్లో చిన్న శారీ డిజైన్ చేయమని అడిగింది. సో ప్లెయిన్ శారీస్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది బాగానే. సో దానికి నేను ఇలా పింక్ ప్లెయిన్ అనేది తీసుకుని దానికి కట్ వర్క్ సిల్వర్ బార్డర్ ఇచ్చాను. సో దానికి బ్లౌజ్ కూడా వచ్చేసి సిల్వర్లోనే తీసుకున్నాను. బోట్ నెక్ పెట్టేసి మనకి నెక్ పార్ట్ వచ్చేసరికి ఒక వన్ ఇంచ్లో మనకి లైనింగ్ అనేది యూస్ చేయలేదు, ట్రాన్స్పరెంట్ అనమాట. సో ఫ్రంట్ బోట్ నెక్ ఇచ్చాను, బ్యాక్ సైడ్ కూడా వీ షేప్ అనమాట. హ్యాంగింగ్స్ దీనికి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ట్రెండీగా ఉంటుంది అనేసి సేమ్ ఫ్యాబ్రిక్తో మనకి హిప్ బెల్ట్ అనేది ఇచ్చాను. ప్లెయిన్ శారీ కాబట్టి మనకి చాలా బాగుంటుందండి, లుకింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా? So seven three nine six five six one two three జీరోకి చిన్న మెసేజ్ చేయండి. ఇలాంటి మరిన్ని కలర్స్ డిజైన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి, మీరు కూడా డిజైన్ చేసుకోవచ్చు. మీరు కొరియర్ చేయమన్నా చేస్తాను, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా చేస్తానండి. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.